హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి నేను ఈవినింగ్ vlog అయితే షేర్ చేస్తాను అనమాట. Evening four to night nine వరకు vlog అయితే నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్లో అయితే నేను అయితే సన్నంగా ఉన్నాను అని చాలామంది అంటున్నారు కదా, అందుకనేసి వెయిట్ గెయిన్ అవ్వడానికి కొన్ని కొన్ని ఫ్రూట్స్ ఇంకా కొన్ని కొన్ని జ్యూసెస్ అయితే తాగుతున్నాను. అవి ఏంటి అనేసి ఇందులో షేర్ చేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి రేంకాయలు తెచ్చారండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ద్రాక్ష పళ్ళు కూడా తెచ్చారు. ఇవైతే ఏంటి చాలా స్వీట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ ద్రాక్ష పళ్ళు వచ్చేసి నేను పిల్లలు వచ్చే ముందు కొంచెం అయితే క్లీన్ అయితే చేసి పెట్టేసాను అనమాట. నీటిలో అయితే బాగా కడిగేసి, ఎందుకంటే అవి ఎందుకో పౌడర్ పౌడర్లా ఉంటాయండి గ్రేప్స్ మీద, అందుకనేసి ఈ నీటిలో కడిగేసి వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం తినడానికి బాగుంటుంది కదా అందుకు. నెక్స్ట్ వచ్చేసి నేను ఇవి హోల్సేల్ మార్కెట్ ఉంటుంది కదండి, అక్కడైతే తీసుకున్నాము. హండ్రెడ్ రూపీస్కి వచ్చాయి ఈ ఫ్రూట్స్. ఇవైతే మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అలాగే స్వీట్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సన్నం సన్నం అంటున్నారు కదా, అయితే చూద్దాము. ఒక టూ మంత్స్ అయితే టార్గెట్ పెట్టుకున్నాను వెయిట్ గెయిన్ అవ్వడానికి, చూద్దాము. జ్యూసెస్ తాగుతున్నానండి, బనానా జ్యూస్ ఇంకా గ్రేప్ జ్యూస్ డైలీ తాగుతున్నాను. ఇంకా కొన్ని ఫ్రూట్స్, ఇంకా బా అరటిపండు, పెరుగన్నం ఇవన్నీ తింటున్నాను అనమాట. ఇవైతే క్లీన్ చేస్తాను కదా, అయినా చూసారా పౌడర్ ఎలా కనిపిస్తుందో. అయితే పిల్లడికి కొంచెం తుడిసేసి ద్రాక్ష పళ్ళు ఇస్తున్నాను అనమాట, తినరా అనేసి. చాలా స్వీట్గా ఉన్నాయి మమ్మీ అంటున్నాడు. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి ఆడడానికి వెళ్తారు కదండి స్కూల్ నుంచి రాగానే, అందుకనేసి మ్యాగీ అయితే చేస్తున్నాను అనమాట. ఫ్రూట్స్ ఆడుకుని వచ్చి తింటాము అనేసి అన్నారు, అందుకనేసి మ్యాగీ అయితే చేసేస్తున్నాను. టూ మినిట్స్ మ్యాగీ ఇప్పి ఉంటుంది కదండి స్పైసీ స్పైసీగా, ఆ మ్యాగీ అయితే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఎయిట్ ఉంటాయండి ప్యాకెట్స్. ఇదైతే స్పైసీ స్పైసీగా ఉంటే బాగుంటుంది, కొంచెం కడుపు నిండుగా ఉంటాయి కదా అనేసి మ్యాగీ అయితే చేశాను. ఇప్పుడు వచ్చేసి టైం చూడండి ఫైవ్ అవుతుందన్నమాట. వీళ్ళు మ్యాగీ తినేసి ఆడడానికైతే వెళ్ళారు. మా పెద్దోడు అంటున్నాడు, నీకు అంగా వీడియోలు పిచ్చి వీడియోలు పిచ్చి అనేసి నన్ను అలా ఆట పట్టిస్తూ ఉంటారులేండి. ఇక్కడ వచ్చేసి మా చిన్నాడు వేడిగా ఉంది మమ్మీ తినలేకపోతున్నాం, అటు నుంచి వచ్చి తింటా అంటే నేను అంటున్నాను తినేరా, ఎందుకంటే మళ్ళీ అది చల్లగా అయితే తినబుద్ధి కాదు అనేసి అంటున్నాను.
ఇక్కడ వచ్చేసి ఇంకా నేను వీళ్ళకి మ్యాగీ ఇచ్చేసి మేడ మీదకైతే వెళ్ళాను అనమాట. కొంచెం ఎండు కొబ్బరికాయలు ఉన్నాయి, వాటికి ఎండు కొబ్బరికాయలకి కొట్టేస్తే అవి కొంచెం లోన కొబ్బరికాయలు ఉంటాయి కదా, తీద్దాం అనేసి అనుకుంటే <laughs> కొన్ని కొబ్బరికాయలు అయితే బాగా పాడైపోయాయండి. కొన్నిటికి వచ్చేసి లోన వచ్చేసి నీరు అది ఎండిపోయి ఎండు కొబ్బరి అయితే తయారవుతుంది, మళ్ళీ కూరలో వేసుకోవడానికి బాగుంటుంది. కొట్టేస్తాను ఇవి, నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టేసుకో, మిక్సీ వేసేసి అంటున్నారు అతను. అందుకనేసి ఎత్తేయండి కొబ్బరికాయలు, నేను ఎండబెట్టేసి బాగా మిక్సీ అయితే చేసేస్తే కొబ్బరి కూర అయిపోతుంది కదా ఎండు కొబ్బరి అనేసి అంటున్నాను. ఇవైతే నాలుగైదు పాడైపోయి కొన్ని అయితే బాగున్నాయి అన్నమాట. చాలా రోజులు అయిపోయిందండి, మర్చిపోయి ఉంచేసాము అలాగా. అయితే అయితే మీకు ఒక మామిడి చెట్టు చూపిస్తున్నానండి. అవి ఎంత ఎంత బేగ వస్తుందండి కాయ అయితే, పెద్ద మామిడికాయలు. ఇంకా వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ అది కొ ముంత మామిడి ఏదో అంటారండి, కొండ మామిడి ఏదో అన్నారు. అది అప్పుడే మామిడికాయలు వస్తాయండి. ఇంకా ఫిబ్రవరి ఇంకా స్టార్ట్ అయింది, అప్పుడే మామిడికాయలా అనుకున్నాను నేను. ఇక్కడైతే పాపం కష్టపడి కొడుతున్నారు. కొన్ని కొన్ని కాయలు అయితే పాడైపోయి కొన్ని కొన్ని బాగున్నాయి. ఇంకా బంతి వచ్చింది ఆడుకో అనేసి అంటున్నారు. కొన్ని కొన్ని అయితే కొంచెం ఫ్రెష్గా ఉన్నాయండి. అన్నీ ఇంకా ఎండలో పెట్టేస్తే బాగుంటుంది, కూర కొబ్బరి కూర అవుతుంది అనేసి అన్నారన్నమాట. ఇలాగ బయట కొనుక్కున్నా మనకి అంత ఫ్రెష్గా ఉండదు కదండి అనేసి నేను తీసుకుంటున్నాను అనమాట. ఓకేనండి, నేనైతే ఈరోజైతే ఏ స్పైసీ ఏ వంటలు ఏమీ షేర్ చేయలేదు, ఎందుకంటే నేను ఏది వీడియో తీయలేదు. నెక్స్ట్ వచ్చేసి నాకు వ్యూస్ కూడా రావట్లేదు, సబ్స్క్రైబ్ రావట్లేదు, చేయడానికి అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఈ వీడియోస్ చూస్తున్నారు ప్లీజ్ చూసి అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. ఇక్కడైతే మా పిల్లలు షటిల్ ఆడుతున్నారు. వీడియో తీయి మమ్మీ మమ్మీ అనేసి అంటే నేనైతే చిన్న క్లిప్ అయితే వీడియో తీస్తున్నాను అనమాట వాళ్ళకి. ఎక్కడ నేను వాయిస్ అనేది ఎందుకంటే ఆఫ్ చేశాను, పక్కా డిస్టర్బెన్స్గా ఉందండి, అందుకని వాయిస్ అంతా ఆఫ్ చేసి నేనైతే వాయిస్ ఇవ్వడం జరిగింది. అంతేను. ఇప్పుడు వచ్చేసి ఫైవ్ థర్టీ అలా అవుతుందండి. ఎండాకాలం కదా, సిక్స్ థర్టీ వరకు ఎండే ఉంటుంది అలాగా. ఇతను కొట్టిన కొబ్బరికాయలన్నీ నేను వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టడానికి ఒక చిన్న టబ్ లాంటిది తెచ్చి అందులో వేసేద్దాం అనుకున్నాను. కాకపోతే మళ్ళీ ఎండలో పెట్టాలి కదా అనేసి మళ్ళీ వేరే దాంట్లో పెట్టేస్తున్నాను అనమాట.
కానీ కొన్ని కొన్ని ఇంకా వాటర్ ఉన్నదండి. దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ అవుతుంది చెట్టు మీద దించి, కానీ కొంచెం వాటర్ ఇంకా ఉంది అన్నమాట దానికి. ఇవన్నీ బాగా ఎండాలి ఇంకా. అయితే ఇప్పుడు ఇంట్లోకి వచ్చేస్తామండి. సిక్స్ థర్టీ అలా అవుతుంది. డీమార్ట్ నుంచి నా అంజీరా, ఇంకా పిస్తా, బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ తెచ్చారన్నమాట. ఎందుకంటే నేను టూ మంత్స్ టార్గెట్ పెట్టుకున్నాను కదా, ఎలాగైనా వెయిట్ గెయిన్ అవ్వాలని. నేను తింటున్నాను, ఇంకా పిల్లలకు కూడా రోజు పెడుతున్నాను అనమాట. మా అబ్బాయి ఏంచి నేను ప్యాకెట్స్ ఓపెన్ చేస్తాను, నేనే ఇవన్నీ బాక్సుల్లో వేస్తాను, నువ్వు వేయొద్దు అని అంటున్నాడు. అయితే నువ్వే వేయరా బాబు అనేసి ఇచ్చాను. కుస్తీలు పడుతున్నాడు వాడితో తీయలేక. జీడిపప్పు వచ్చేసి ఇది టూ టూ నైంటీ రూపీస్ పడిందండి జీడిపప్పు ఇది. ఇంకా అంజీరా, బాదం పప్పు, కిస్మిస్, ఇంకా బాదం పప్పు ఇవన్నీ తీసుకొచ్చారు. చూద్దాం ఎంత ఒళ్ళు వస్తుందో ఏంటో అనేసి. డైలీ అయితే ఇవన్నీ ఫోర్ ఫోర్ అయితే ఇస్తున్నాను అనమాట. మా అబ్బాయి ఏం చేయక చేత్తో కట్ చేసేస్తాను నాకు వచ్చు అంటున్నాడు. ఒరే బాబు అలా రాదురా, కత్తిరిస్తాను ఉండు, కట్ చేయు అనేసి అంటున్నాను. ఇక్కడ నాకు వాయిస్ ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే వాళ్ళు టీవీ ఆన్ చేశారు, అప్పుడే నేను వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. అవి ఆ సాంగ్స్ అంతా ఈ వీడియోలో అప్లోడ్ అయ్యింది, అందువల్ల సాంగ్స్ అంతా ఆఫ్ చేసి నేను వాయిస్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ బాక్స్లో వేయించేస్తున్నాను, ఎందుకంటే తీసి తినడానికి బాగుంటుంది కదా కవర్లో కన్నా, అందుకనేసి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎవరికైనా వెయిట్ గెయిన్ అవ్వడానికి ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు కొంచెం షేర్ చేయండి అబ్బా. ఎలాగైనా టూ మంత్స్ టార్గెట్ అయితే పెట్టుకున్నాను. సన్నం సన్నం అంటున్నారు కానీ చూద్దాం, ఒళ్ళు వస్తే బాగుంటుంది కదా అనేసి నేను కూడా అవన్నీ తిందాంలే అనేసి అనుకున్నాను. ఇవైతే చా తీయడానికి చాలా కుస్తీలు పడుతున్నాడు చూడండి, గట్టి లాగుతున్నాడు అనమాట. కానీ ఇవి చాలా మంచిదంటండి హెల్త్కి. ఇప్పుడు నేను చూపించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ హెల్త్కి చాలా మంచిది. ఒక్కొక్క డ్రై ఫ్రూట్కి ఒక్కొక్క ఉపయోగం అయితే ఉంటుంది. మ్యాక్సిమం రోజుకు టూ టూ పీసెస్ తిన్నా చాలండి ఇవి. అసలు ఇవన్నీ హెల్త్ డ్రింక్ కూడా తయారు చేద్దాం అనుకుంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, అంజీరా, ఇంకా ఓ ఫైవ్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఇంకా అవన్నీ కలిపి హెల్త్ డ్రింక్ ట్రై చేద్దాము. పాలల్లో కలిపేసి ఇవ్వాలన్నమాట. అది నెక్స్ట్ వీక్ అయితే రెడీ చేస్తాను. ఇంకా చాలా తేవాలండి, ఇంకా ఇవి సరిపోవు.
అవైతే ఇంకా చాలా మంచిదంట. అది కూడా తయారు చేస్తాను. అది తయారు చేసినప్పుడు కంపల్సరీగా షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ పిల్లలకి ఇస్తూ నేను తింటున్నాను. ఎందుకంటే మనకి సన్నంగా ఉన్నామని కాదండి, కొంచెం ఎనర్జెటిక్గా కొంచెం బలంగా ఉంటాం, నీరసం అదే ఉండదు. ఒళ్ళు వచ్చేస్తుంది లావు అవుతుంది అని కాదు, కానీ కొంచెం ఒంట్లో శక్తి ఉంటుంది, నీరసం ఉండదంట. అందుకనేసి ఇవన్నీ తీసుకుంటున్నాను. యాక్చువల్లీ ఇవన్నీ నానబెట్టాలి, కాకపోతే వీళ్ళు టేస్ట్ చూస్తారు కదా అనేసి ముందైతే అయితే టేస్ట్ చూడండి అనేసి ఇస్తున్నాను అనమాట. అయితే ఇక నేను కూడా కొన్ని అయితే టేస్ట్ చూసాను. ఎన్ని నానబెట్టి తినాలి అనేసి మా ఆయన పక్క నుంచి దమలాడుతున్నారు, కాకపోతే ఉండు నేను తినేస్తాను ఫస్ట్ అనేసి అంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను కనగడతల చేపల పులుసు అయితే వండాను. అది ఆల్రెడీ షేర్ చేశాను కదా ఆ రెసిపీ అనేసి ఇంక వీడియో అయితే తీయలేదు. కానీ చాలా బాగుందండి ఆ కనగడతల చేపల పులుసు అయితే, సూపర్గా వచ్చింది టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మార్నింగ్ టిఫిను ఇంకా చట్నీస్ ఇవన్నీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు ట్రైపాడ్ కుకింగ్ ట్రైపాడ్ అయితే లేదండి. మామూలు ట్రైపాడ్ తీసుకున్నాను, కానీ దానివల్ల అసలు యూజ్ లేదు. నేను అసలు వీడియో అనేది దాంతో తీయలే తీయడం కూడా అవడం లేదు. ఇక్కడైతే ఇగోండి అన్నీ ఫోర్ ఫైవ్ ఫైవ్ కొన్ని నుంచి ఫోర్ ఫోర్ అయితే ఇచ్చాను అనమాట. పిస్తా ఫోర్ ఇచ్చాను, బాదం పప్పు జీడిపప్పు ఫైవ్ ఫైవ్ అయితే ఇచ్చాను అనమాట. ఇలా నుంచి అది ఒక ప్లేట్లో వేసుకొని తినండిరా అంటే అలా తింటున్నారు. హోంవర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారండి. సిక్స్ థర్టీ అయ్యేసరికి హోంవర్క్ స్టార్ట్ చేస్తాడు. ఇలా ఉంటుందండి నా డైలీ రొటీన్ ఈవినింగ్ వ్లాగ్ అయితే. నేను ఇంకా అండి జ్యూస్ చెప్పాను కదా, జ్యూస్ కూడా తీసుకుంటున్నాను. ఈ జ్యూస్ వచ్చేసి గ్రేప్ జ్యూస్ మాట, థర్టీ రూపీస్. నేను చూసారా డైలీ ఫ్రూట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇంకా జ్యూస్ ఇంకా వచ్చేసి పెరుగన్నం అరటిపండు ఇన్ని తింటున్నాను. చూద్దాం, టూ మంత్స్ అయితే నేను టార్గెట్ పెట్టుకున్నాను. జ్యూస్ అయితే ఈవినింగ్ అయితే తాగుదాం అనేసి అనుకుంటున్నాను, అంటే కొంచెం ఎనర్జీగా ఉంటుంది కదా అనేసి. ఇక్కడైతే అది అంతా నాకు చాలా ఎక్కువైపోయింది. పిల్లలు మాత్రం జ్యూస్ తాగరండి, ఫ్రూట్స్ అయితే తినేస్తారు కానీ జ్యూస్ కూడా అలవాటు చేద్దామని అనుకుంటున్నాను. ఇదండి ఈవేళ వీడియో. నేనైతే జ్యూస్ తాగుతూ వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాను. మీకు ఎవరికైనా టిప్స్ తెలిస్తే నాకైతే షేర్ చేయండి, బోరు అయితే కొట్టదు కదా. నెక్స్ట్ వచ్చేసి రేపు నేను డైలీ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తాను. రేపు వీడియో కూడా చూడండి ప్లీజ్, నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను.
టూ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నానండి. ఇది నేను నా సెకండ్ ఛానల్. ఫస్ట్ ఛానల్ ఎలాగా అంటే నేను ఫోన్ మార్చాను, ఛానల్ అనేది డిలీట్ అయిపోయిందన్నమాట. ఇది సెకండ్ ఛానల్. ప్లీజ్ అండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు thanks.